ఒక్కసారి తెలుగుదేశం పార్టీలో లోకేష్ ఎదిగిన విధానం కావచ్చు, పార్టీని పక్కన పెట్టినా తన వ్యక్తిగా వ్యక్తిగతంగా nara lokesh ఎదిగిన తీరును కనుక మనం ఒక్కసారి గమనిస్తే, నిజంగా ఒక శిల్పాన్ని గనక కొట్టి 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 అద్భుతంగా ఒక శిల్పి తయారు చేసిన విధంగా ఈరోజు అలా కొట్టి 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 ఈరోజు ఇంత గొప్పగా తయారు చేసిన ఘనత మాత్రం వైఎస్ఆర్సీపీకే దక్కుతుంది అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకో మీకు తెలుసు, ఎందుకంటే ఆయన్ని బాడీ షేమింగ్ చేశారు. గెల అధికారంగా ఏదంటే అధికారంలో ఉన్నప్పుడు ఆయన కష్టపడకుండానే మంత్రి పదవి వచ్చిందని చెప్పి విమర్శలు చేశారు. తర్వాత పోటీ చేస్తే గెలవలేదని విమర్శలు చేశారు. మాట్లాడడం రాదన్నారు, భాష నేర్చుకోమన్నారు. ఈరోజు ఏ విమర్శలైతే చేశారో ఆ విమర్శలకి ఆయన పనితనంతోనే సమాధానం చెప్తా ఉన్నారండి. ఈవెన్ మాట్లాడడం రాదని లేదంటే ఇంకోటి ఇంకోటి అని ఏదైతే విమర్శలు చేశారో ఈరోజు వాళ్ళేం మాట్లాడలేని పరిస్థితి, ప్రెస్ మీట్ లైవ్లో పెట్టలేని బ బ్రతుకులైపోయినాయి ఈరోజు వాళ్ళవి. రికార్డ్ చేసుకుని అవి ఎడిటింగ్లు చేసి విడుదల చేసుకుంటున్న పరిస్థితి ఈరోజు. సరే, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం. ఈరోజు నేను ప్రధానంగా nara lokesh గారి గురించి మాట్లాడాలనే ఉద్దేశంతోనే ఈరోజు నేను ఇలా మీడియా ముందుకు రావడం జరిగింది. ఒకప్పుడు నారా లోకేష్ని చూసిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. అంటే ఏ విధంగా చూసావు అంటే, నిజంగా నేను మాట్లాడడం రావట్లేదు, ఎందుకు ఇలా పగవాళ్ళకి అవకాశం ఇస్తా ఉన్నాడు, దాని మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేడు అని చెప్పి కొంత బాధకు లోనైన అంశం నేను ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నా. అదీ కాకుండా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత nara lokesh గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం కావచ్చు, మంత్రి పదవి ఇవ్వడం కావచ్చు, చూసి నాకు కూడా కొంత బాధ కలిగింది. ఎందుకు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూస్తేనేమో కాలేజ్ లెవెల్ నుంచి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతా ఈ స్థాయికి వచ్చారు. మరి తన కొడుకుని ఎందుకు పూల పాన్పులో పెట్టి పోషిస్తూ ఉన్నారు? ఆయన్ని కూడా నిప్పుల కొలిమిలో నుంచే లేపాలి కదా, కాల్చి గట్టిగా ఒక గడ్డపరగలాగా గడ్డ పొలుగులాగా తయారు చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది కదా, మరి అది మానేసి ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారని చెప్పి బాధ కలిగింది. ఆ బాధ ఈరోజు తప్పు అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే మేబీ ఆయన బై బర్తే పూల పాన్పులో పుట్టి పెరిగారండి. సో మరి అలా ఉన్నప్పుడు సహజంగానే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఆయన పడినప్పుడు దాని నుంచి ఎలా ఎదగాలి అనేది ఈరోజు nara lokesh గారు నేర్చుకున్నారు, ఎదిగి చూపించారు.
ఆయన రెండు వేల తొమ్మిది నుంచి పార్టీ కోసం తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగులో ఆయన మంత్రి పదవి ఇచ్చే వరకు కూడా ఆయన బహిరంగంగా రాజకీయాల గురించి ఎక్కడా మాట్లాడింది లేదు, ఆయన కార్యక్రమాలు చేసింది లేదు. సో పద్నాలుగులో ఆయన మంత్రి పదవి, ఆయన ఏ విధంగా పనిచేశారో మనందరికీ తెలుసు. అద్భుతమైన IT శాఖ మంత్రిగా ఎన్నో కంపెనీలను తీసుకొచ్చారు, అది వేరే విషయం. కానీ పంతొమ్మిదిలో ఆయన ఓడిపోవడం అనేది ఆయనకి నిజంగా ఒక గుణపాఠాన్ని నేర్పిందని అనుకోవాలి. దాని నుంచి ఆయన ఎదిగిన తీరు. ఇప్పుడు ఎక్కడైనా ఒక రాజకీయ నాయకుడు ఓడిపోతే నాలుగేళ్ల పాటు ఎక్కడా కనిపించరు, ఆ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండరు. కానీ ఓడిన నాటి నుంచి కూడా nara lokesh ఆ నియోజకవర్గాన్ని పట్టుకుని వదలరు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీలో ఉన్న మెయిన్ రెడ్డి అండ్ నాయకులు ఎవరైతే ఉన్నారో విజయసాయి రెడ్డా, వైవి సుబ్బారెడ్డా, మిథున్ రెడ్డా, బా లేదంటే భాస్కర్ రెడ్డా, ఆయన పెద్ద ఆయన ఆయన పేరేంటి రామచంద్రారెడ్డా, వీళ్ళందరూ కూడా ఎక్కడ పోటీ చేస్తున్నారంటే, పోటీ చేశారు, పోటీ చేస్తూ ఉన్నారు అంటే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ సామాజిక వర్గం ఎక్కువ ఉన్న చోట వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. అంటే ఈ సోదంతా మాకు తెలుసు కదా, ఎందుకు ఇంత ల్యాక్ చేస్తున్నామని మీరు అనుకోవచ్చు. బట్ ఓపికతో వింటే లోకేష్ ఎంత గొప్ప వ్యక్తికి ఈరోజు మారారు అనేది మీ అందరికీ అర్థమవుతుందనే ఉద్దేశంతోనే నేను కొంచెం నిదానంగా మీ అందరికి అర్థమయ్యే విధంగా ట్రై చేస్తూ ఉన్నా. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటింగ్ ఉన్న చోట వాళ్ళు ఎక్కువ నిలబడ్డారు. కానీ మంగళగిరి నియోజకవర్గం అంశానికి వస్తే గతంలో ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పుడు సిపిఐతో కలిసి పోటీ చేసినప్పుడు అక్కడ ఆ పార్టీ గెలిచిన పరిస్థితి. అప్పటి నుంచి మళ్ళీ మొన్న ఇరవై నాలుగు వరకు కూడా మంగళగిరిలో తెలుగుదేశం జెండా అనేది ఎగరల. అండ్ మరీ ముఖ్యంగా అక్కడ బీసీ సామాజిక వర్గం ఎక్కువ. మీరందరూ తెలుగుదేశం పార్టీ మీద ఏదైతే కమ్మ సామాజిక వర్గం అని చెప్పి నెపం నెట్టారో ఆ సామాజిక వర్గం అక్కడ ఉన్నది కేవలం నాలుగు శాతం ఐదు శాతం ఓట్లే. అక్కడ రెడ్డి సామాజిక వర్గం ఇంకా ఎక్కువ కమ్మ సామాజిక వర్గం కన్నా కూడా. మరి అలాంటి సామాజిక వర్గంలో పోటీ చేయడం అంటే కత్తి మీద సాము లాంటిదే కదా, నిప్పుల మీద నడక లాంటిదే కదా. కానీ nara lokesh గారు అదే నాకు కావాలనుకున్నాడు. ఎందుకంటే నన్ను విమర్శించిన వాళ్ళందరికీ నేను ఇదే నియోజకవర్గం నుంచి సమాధానం చెప్పాలనుకున్నాడు. వెళ్ళిపోయి తన సొంత సామాజిక వర్గం ఉన్న చోట లేదంటే కంచుకోట లాంటి తెలుగుదేశం నియోజకవర్గంలోనూ పోటీ చేయొచ్చు. కానీ nara lokesh అలా చేయలేదు. కత్తి మీద నిలబడ్డారు. ఆ సాము మీదే ఎక్కడా చిన్న ఇది కూడా లేకుండా ఈరోజు గెలిచి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత సరే ఓడిపోయారు కాబట్టి ప్రెస్టీజ్గా తీసుకుని ఆ నియోజకవర్గాన్ని వదలకుండా ఏదో రకంగా గెలవాలన్న ఆలోచనతో గెలిచి లోకేష్ అక్కడే ఉన్నారు. ఇప్పుడు గెలిచారు కాబట్టి ఇక తన ఇష్టానుసారంగా వదిలేసి తిరుగుతారు, తిరిగే అవకాశం ఉంది అని చెప్పి ఎన్నికల ముందు చాలామంది అనుకుని ఉంటారు. కానీ వాళ్ళందరి ఆలోచన విధానాన్ని పటాపంచలు చేస్తూ ఈరోజు nara lokesh గారు పనిచేస్తున్న తీరు ఎంతోమందికి స్ఫూర్తిని నింపడమే కాదు, కొంతమందికి చెంపపెట్టు లాంటిది కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని తీసుకోండి ఉదాహరణకి, కడప నియోజకవర్గంలో ఎన్నేళ్ల నుంచి వాళ్ళ కుటుంబం గెలుస్తూ ఉంది. ఆ నియోజకవర్గంలో వాళ్ళు ఏ రోజైనా విస్తృతంగా పర్యటన చేయడం కానీ, అక్కడ నియోజకవర్గంలో ఉన్న ప్రజల సమస్యల్ని దగ్గరుండి తెలుసుకోవడం కానీ జరిగిందా? కానీ ఈరోజు nara lokesh అలా చేయట్లేదు. గెలిచిన నాటి నుంచి ఆ నియోజకవర్గంలో ఉన్న యువతకు ఉద్యోగ కల్పన చేయించాలనే పట్టుదలతో విదేశాలు వెళ్ళి, అంటే ఇక్కడ ఉద్యోగ కల్పన మంగళగిరి నియోజకవర్గానికి ఒక్కటే కాదు, రాష్ట్రం మొత్తం ఉద్యోగ కల్పన కావాలి, కంపెనీలు రాష్ట్రానికి రావాలి, పెట్టుబడులు రాష్ట్రంలోకి రావాలి, తద్వారా తను ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో మరిన్ని కంపెనీలు వచ్చి తన నియోజకవర్గం కూడా అభివృద్ధి జరగాలి, తన నియోజకవర్గంలో ఉన్న యువతంతా ఉద్యోగాల్లో చేరాలి, యువతకి ఉపాధి కల్పన జరగాలి అనే ఆలోచనతో లోకేష్ గారు ఆ రోజు ఆ రోజు నుంచి గెలిచిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా పనిచేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి జాబ్ మేళాలు నిర్వహించారు. ఆ జాబ్ మేళాలకి ఆ పార్టీ ఈ పార్టీ అని సంబంధం లేదండి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి సైన్యంగా చెప్పుకునే వాలంటీర్లు కూడా ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేయడం, జాబులు సంపాదించుకున్న పరిస్థితి కూడా ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. ప్రజా దర్బార్ ఖచ్చితంగా ఒక్కరోజైనా ఆ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తానండి, ఒక్కరోజైనా అని కనీసం రెండు మూడు రోజులు ఆ నియోజకవర్గంలో ఆయన ఉంటా ఉన్నారు వారంలో. సో ఆ రోజుల్లో ప్రజా దర్బార్ నిర్వహించి ఆ నియోజకవర్గంలో ఏవైతే వాళ్ళందరినీ తన ఇంటికి పిలిపించి, లేదంటే తనే ప్రజల్లో ప్రజా దర్బార్ని ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యల్ని నారా లోకేష్కి ఇస్తే, కాగితాలు ఏదో ఇలా ఇచ్చేసి ఏదో సినిమా లేక వాళ్ళు ఎల్లగానే నలిపేసి డస్ట్బిన్లో పడేయట్లేదండి. ఆ సమస్యని తీర్చే వరకు కూడా ఈరోజు nara lokesh కష్టపడతా ఉన్నారు. దానికి వాళ్ళకి సంబంధించి ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు నియోజకవర్గంతో పాటుగా రాష్ట్రం మంచి ఉద్దేశంతో ఆయన దేశాలు తిరిగినా పెట్టుబడులను తీసుకొచ్చినా వాళ్ళ స్వలాభం కోసం పనిచేయట్లేదు. రాష్ట్రంలో ఉన్న ఎంతోమందికి మంచి చేయాలనే గొప్ప ఉద్దేశంతోనే ఈరోజు లోకేష్ పనిచేస్తూ ఉన్నారు. మరి ఇవే కదా ఆయన జీవితంలో ఆయన ఎదుర్కొన్న అవమానాలన్నిటికీ కూడా సమాధానాలు ఇవే కదా. ఇంతకన్నా గొప్ప సమాధానం ఎవరన్నా చెప్పగలరా?
ఇప్పుడు క్రికెట్లో గతంలో యువరాజ్ సింగ్ లాంటి వ్యక్తిని ఎవరైనా గ్రౌండ్లో విమర్శ చేశారనుకోండి, అతను మాటతో సమాధానం చెప్పేవాడు కాదు, బ్యాట్తోనే సమాధానం చెప్పేవాడు. ఆ దెబ్బకి అతన్ని విమర్శించాలన్నా కూడా భయపడే పరిస్థితికి అతను వచ్చాడు. ఈరోజు రాజకీయాల్లో కూడా ఒక యువరాజ్ సింగ్ లాంటి వారే nara lokesh, ఒక మహేంద్ర సింగ్ ధోని లాంటి వారే nara lokesh, ఒక విరాట్ కోహ్లీ లాంటి వాళ్లే nara lokesh. తన తప్పుల నుంచి తెలుసుకుని ఈరోజు అత్యున్నతమైన స్థానానికి ఆయన ఎదిగారు. సో ఏదేమైనా nara lokesh గారే వచ్చే తరాలలో తెలుగుదేశానికి ఆయన అంటే మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారి తర్వాత తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉండేది. మరి ఆ ప్రశ్నకి సమాధానం అయితే ఇంతకన్నా గొప్పగా అయితే దొరకదు. ఇక అసలు భరోసా అయితే ఆ పార్టీ కార్యకర్తలు ఆయన నింపారు. ఈరోజు ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా గుండెల మీద చెయ్యేసుకుని మాకు మా నాయకుడు లోకేష్ అన్న ఉన్నాడు అనే ధైర్యంతో ఈరోజు వాళ్ళు చెప్పుకుని గర్వంగా తిరుగుతూ ఉన్నారు అంటే దానికి లోకేష్ గారే అద్భుతమైన ఉదాహరణ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.